సిలువ చెంత కేగుదాము ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, సిలువ బలము చూచేదాము ఓ నా సోదరులారా, సిలువ బలము చూచేదాము ఓ నా సోదరులారా. పాపశాపము భరించిన ప్రభుని చేరను రండి, ప్రభుని చేరను రండి, ప్రభుని చేరను రండి. పాపముతో పోరాడగన్ శక్తిని పొందగరండి, పాపముతో పోరాడగన్ శక్తిని పొందగరండి. సిలువ చెంత కేగుదాము ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, సిలువ బలము చూచేదాము ఓ నా సోదరులారా. మరణ బలము గల సాతాను నశింపజేసెను గనుడి, నశింపజేసెను గనుడి, నశింపజేసెను గనుడి. అపవాదిని ఎదిరించగను బలము కలిగి మనుడి, అపవాదిని ఎదిరించగన్ బలము కలిగి మనుడి. సిలువ చెంత కేగుదామో ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, సిలువ బలము చూచేదాము ఓ నా సోదరులారా. రుణపాత్రము మేకులతోను బిగించెను మన ప్రభువు, బిగించెను మన ప్రభువు, బిగించెను మన ప్రభువు. స్వతంత్రులమై సేవింపగా దయచేసెను తన కృపను. సిలువ చెంత కేగుదామా ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, సిలువ బలము చూచేదాము ఓ నా సోదరులారా. కరుణామయని కృపను జాట కదలిపోదాము లెండి, కదలిపోదాము లెండి, కదలిపోదాము లెండి. మరణ విజయుని అధికారమును వినిపించదము లెండి, మరణ విజయుని అధికారమును వినిపించదము లెండి. సిలువ చెంత కేగుదాము ఓ నా సోదరులారా.
ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, సిలువా బలము చూచేదాము ఓ నా సోదరులారా. పరమా తండ్రి సహవాసమును గూర్చిన ప్రభుని పిలుపు, కూర్చిన ప్రభు పిలుపు వినుడి, కూర్చిన ప్రభు పిలుపు వినుడి. పరలోకపు వారసులుగా జీవించుటకై చనుడి, పరలోకపు వారసులుగా జీవించుటకై చనుడి. సిలువ చెంత కేగుదామ ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా, ఓ నా సోదరులారా.